Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ఇక వేదవతి శ్రీవల్లి నిజ స్వరూపం తెలుసుకోబోతుంది. ఇక వేదవతి ఇక శ్రీవల్లి ఫోన్ ద్వారా భాగ్యం చేయడంతో, ఇక భాగ్యం ఫోన్ చేయడంతో శ్రీవల్లి ఫోన్ ఇక వేదవతి మాట్లాడడంతో ఇక శ్రీవల్లి భాగ్యం కుట్ర తెలుసుకున్న వేదవతి ఇక భాగ్యం కుట్రని ఇక రామరాజు ముందు బయటపెట్టిన వేదవతి ఇక శ్రీవల్లికైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది వేదవతి. ఇవి ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇటు ఇక శ్రీవల్లికైతే పెత్తనం ఇవ్వడంతో ఇక రామరాజు శ్రీవల్లి మాత్రం నర్మదని ప్రేమని ఒక ఆట అయితే ఆడుకుంటుంది. ఇక ప్రేమని మాత్రం ఇక అక్కడ ఉన్న ఫామ్ హౌస్ మొత్తం దాన్ని క్లీన్ చేయి, ఇక అదంతా తుప్పు పట్టిపోయింది, అందులో ఉన్న సామాన్లన్నీ కడిగేసి అది క్లీన్గా చేయాలి, ఇక నీ పని ప్రేమ అని చెప్తూ ఉంటుంది ప్రేమకైతే. ఇక శ్రీవల్లికి మాత్రం అక్కడ బట్టలన్నీ ఉన్నాయి, అవన్నీ ఉతికేసేయ్ అని చెప్తుంది. ఇక వెంటనే ఇక నర్మద ప్రేమ అయితే వెంటనే చేయరా, చేయకపోతే చెప్పండి, ఇక మామయ్య గారికి చెప్పేస్తాను మీరు ఇలా చెప్పారని అని ఇక బెదిరిస్తూ ఉంటుంది శ్రీవల్లి అయితే. వెంటనే నర్మద ప్రేమ ఇక చాలా కోపంతో ఇక అక్కడి నుంచి తనకు చెప్పిన పనులు చేయడానికి వెళ్ళిపోతారు. ఇక నర్మదేమో బట్టలు ఉతుకుతూ ఉంటుంది. ఇక ప్రేమ వాళ్ళ తల్లిగారింటి దగ్గర పక్కనే ఉన్న ఇక గెస్ట్ హౌస్ అయితే క్లీన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడ ఉన్న చెత్త చెదరమంతా దులుపుతూ ఇక దాన్ని క్లీన్ చేస్తూ ఉంటుంది పాపం ప్రేమ అయితే. అప్పుడే ఇక వాళ్ళ నాన్న సేనాపతి బయటికి వెళ్తాడు. వెంటనే ఇక సేనాపతి, ఇదేంటి ప్రేమ ఈ రూమ్లో ఉందేంటి, ఈ రూమ్ చాలా రోజులు కదా వాడడం లేదు కదా, ఇందులో ఎందుకుంది అని ఇక సేనాపతి అయితే అక్కడి నుంచి చాటుగా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ మాత్రం అక్కడున్న ఇక టేబుల్స్ ఇక అన్నీ దులుపుతూ ఉంటుంది. ఇక తనకి బాగా దుమ్ము గొంతులోకి పోవడంతో దగ్గుతూ ఉంటుంది. అప్పుడే ఇక వెంటనే ప్రేమ ఇదేంటి ఈ వల్లి అక్క ఇలా చేస్తుంది అని చాలా బాధపడుతూ ఆ పనులన్నీ చేస్తూ ఉంటుంది. అప్పుడే సేనాపతి ఇక ప్రేమని చూసి చాలా బాధతో ఇక తన రూమ్ ముందుకి వస్తాడు. వెంటనే ప్రేమ అలా పనులు చేయడం చూసి ఇక నా కూతురు ఏ రోజు కాలికి మట్టి అంటకుండా చూసుకున్నాను, అలాంటిది ఈ ఇంటికి వచ్చాక అన్ని కష్టాలే అనుభవిస్తుంది. ఇంటి బతుకు తెరువు కోసం ఇక డ్యాన్స్ క్లాస్ అని అవని ఇవని పనులు చేస్తూనే ఉంది. ఇప్పుడు ఇంట్లో కూడా గొడ్డు చాకరీ చేయిస్తున్నారు అని ఇక సేనాపతి అయితే తన కూతురు వైపే చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రేమ అనుకోకుండా వాళ్ళ నాన్నని చూస్తుంది. అప్పుడే ఇక సేనాపతి, అమ్మ ప్రేమ, నువ్వు ఇక దయచేసి ఈ పనులు వదిలేసి ఇంటికి రామ్మా, ఇకనైనా ఇంటికి రా, నీ బాధని చూస్తుంటే మేము తట్టుకోలేకపోతున్నామమ్మా అని సేనాపతి చాలా బాధపడుతూ ఇక ప్రేమనైతే అంటూ ఉంటాడు. అప్పుడే ప్రేమ ఇక వాళ్ళ నాన్న చూసి కళ్ళలో నీళ్లు తెచ్చుకుంటుంది.
అమ్మ ప్రేమ పదమ్మ, మన ఇంటికి వెళ్దాం పదమ్మ, మళ్ళీ బంగారం మొతిగా చూసుకుంటామమ్మా, కాలికి మట్టంటికుండా చూసుకుంటామమ్మా, నువ్వు ఈ కష్టాలు పడొద్దమ్మా, నీకు ఈ కష్టాలు తెలియదమ్మా అని సేనాపతి ప్రేమని అంటూ ఉంటాడు. వెంటనే ప్రేమ మాత్రం ఏ మాటకి ఇక మాట్లాడకుండా అక్కడి నుంచి ఇక లోపలికి వస్తుంది. అది చూస్తూ ఉన్న వేదవతి ఇక వాళ్ళ అన్నయ్యని చూసి తన కూతురు మీద ప్రేమను చూసి చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఆ రోజు మా నాన్న కూడా నా విషయంలో ఇలా బాధపడేవాడేమో అని ఇక వేదవతి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ పనులు చేయడం చూసి వాళ్ళ నాన్న ఎంత కుషించిపోతున్నాడో మా అన్నయ్య అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది ఇక వేదవతి కూడా. ఇక అటు ధీరజ్ కూడా ఈ మాటలు వింటాడు. వెంటనే ధీరజ్ ప్రేమ వైపు చూస్తూ ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. ప్రేమ కూడా ధీరజ్ వైపు చూస్తుంది. అప్పుడే ధీరజ్, ఏంటి ప్రేమ, మీ నాన్న రమ్మన్నప్పుడు వెళ్ళొచ్చు కదా, నువ్వు హాయిగా ఒక మహారాణిలా బ్రతుకుతావు ఆ ఇంట్లో, ఇక మీ నాన్న కాలికి మట్టంటకుండా చూసుకుంటాడు, అలాంటిది అంత దిగి వచ్చి మీ నాన్న బాధతో అంతగా కూతుర్ని రమ్మని చెప్పాడు, వెళ్ళొచ్చు కదా ప్రేమ అని ధీరజ్ అంటూ ఉంటాడు. ఏంట్రా వెళ్ళేది, ఎక్కడికి రా వెళ్ళేది అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఏంటే అలా మాట్లాడుతున్నావేంది, మీ నాన్న వచ్చి చాలా బాధపడుతూ నువ్వు ఆ పనులు చేస్తుంటే బాధపడుతూ నిన్ను రమ్మని చెప్పాడు, వెళ్ళొచ్చు కదనే, ఎందుకు ఈ కష్టాలు అని ధీరజ్ అంటూ ఉంటాడు. అప్పుడే ప్రేమ, లేదురా నేను కష్టపడుకుంటేనైనా ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళనురా, నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను, ఎప్పటికీ నీతోనే ఉంటాను అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. వెంటనే ధీరజ్ షాక్ అయిపోతాడు. ప్రేమ మాటల్లో ఏదో తేడా కనిపిస్తుంది. ప్రేమ అసలు అప్పటిలాగా అల్లరి పనులు చేయడం లేదు. ప్రేమ ఇక తన గొంతు తన మనసులో ఏదో ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటుంది అని ఇక ప్రేమ మాటలో అర్థం చేసుకుంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ప్రేమకి ధీరజ్ మీద ఉన్న ప్రేమని ఇక తను ఇక గుర్తించబోతున్నాడు ఇక ధీరజ్ అయితే. అటు ఇక వేదవతి అయితే చాలా బాధపడుతూ ఇక పాపం ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు ఇక వాళ్ళ అన్నయ్య చాలా బాధపడడం చూసి ఇక అన్నయ్య చాలా బాధపడుతున్నాడు ప్రేమ విషయంలో అని ఇక నా వల్లే ఇదంతా, ఆ రోజు ధీరజ్ని నేను పెళ్లి చేసుకోమనకుండా ఉంటే చక్కగా ప్రేమ ఆ ఇంట్లో మహారాణిలా ఉండేది, నా వల్లే ఇదంతా జరిగింది. ఇటు ధీరజ్ సంతోషంగా లేడు, అటు ప్రేమ సంతోషంగా లేదు, వాళ్ళ తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్నారు, ఇదంతా నా వల్లే అని వేదవతి చాలా కుమిలిపోతూ ఉంటుంది. అయినా ఈ వల్లి ఏమీ పనిలేదు, ఈ వల్లికి తాళం చేలు ఇచ్చినంత మాత్రాన అటు నర్మదని ఇటు ప్రేమని చాలా పనులు చేయిస్తుంది, ఈ శ్రీవల్లి వల్లే ఇదంతా అని ఇక వేదవతి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి మాత్రం నర్మద ఇక బాసనలు తోముతూ ఉండగా అక్కడికి వెళ్ళి అవి నీటిగా తోము, నిన్ను ఒక ఆట ఆడుకుంటాను, నీ వల్ల నా గుట్టు బయటపడేలా చేద్దామని చూస్తున్నావు కదా, నీకు ఇంకా నీకు ఈ విధంగా శిక్ష వేయింది, నువ్వు ఇక అణిగి మణిగి ఉండవులే అని నర్మదని తిట్టుకుంటూ ఇక శ్రీవల్లి అయితే నర్మదని పనులు చేపిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి ఇక శ్రీవల్లి రూమ్ దగ్గర ఉంటుంది కదా. అప్పుడే ఇక శ్రీవల్లి ఫోన్ మోగుతూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి ఫోన్ రింగ్ అవుతుంది కదా, శ్రీవల్లి ఇక్కడ లేదు కదా, నేనైనా ఎత్తుతా అని ఇక వేదవతి అయితే శ్రీవల్లి రూమ్లోకి వెళ్తుంది. వెంటనే శ్రీవల్లి రూమ్లోకి వెళ్ళి ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. వెంటనే ఇక భాగ్యం, అమ్ముడు ఏం చేస్తున్నావు అమ్ముడు, అక్కడ వాళ్ళందరినీ ఆట ఆడుకుంటున్నావు కదా, ఇక నువ్వు ఆ ఇంటి పెత్తనాన్ని చిలాయిస్తున్నావు కదా, ఆ నర్మదనైతే చాలా ఆడుకోవాలి, ఆ నర్మద మనని ఎంత బాధ పెడుతుంది, మన గురించి బయట పెట్టాలని ఎంక్వైరీలు చేస్తుంది, ఇక ఆ నర్మదని వదిలిపెట్టకమ్ముడు, ఇటు ప్రేమను కూడా వదిలిపెట్టకు, ప్రేమ నర్మద కలిసి ఇదంతా చేస్తున్నారు. ఇక ప్రేమ ఆ వేదవతి మీ అత్తయ్య గారి మేనకోడలు కాబట్టి ఇక తన గురించి మంచిగా చెప్తే ఖచ్చితంగా మళ్ళీ కలిసిపోతారు, లేదు ఆ కోడళ్ళతో తను కలిసిపోకూడదు, ఇక నువ్వు తొందరగా ఆ ఇంటి ఆస్తిని మన ఇంటి సొంతం చేయాలి అని ఇక భాగ్యమైతే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే వేదవతి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ భాగ్యం ఇలా మాట్లాడుతుంది అని షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక అమ్ముడు నేను చెప్పేది వింటున్నావా, సరిగ్గా విను, తొందరగా ఆస్తి నీ పేరిట చేసుకో, ఆ తర్వాత మనం తొందరగా ఇక నుంచి చెక్కేద్దాం, ఈ ఆస్తిని మొత్తం సొంతం చేసుకొని ఇక తొందరలోనే ఇక వాళ్ళకి షిప్ప చేతికిద్దాం, ఇక మన గురించి బయట పెట్టొద్దు, మనం ఏ ధనవంతులం కాదని ఇక ఈ నర్మద బయట పెట్టాలని చూస్తుంది, ఇక మనం ఇక ఇడ్లీ దోశ అమ్ముతూ బ్రతుకుతామని, మనకు ఇల్లు కూడా లేదని ఇక నర్మద ఇక అన్నీ తెలిసి సాక్ష్యాలతో సహా ఆ ఇంట్లో నిరూపించాలని చూస్తుంది. తొందరగా మనం ఈ ఆస్తిని రాపించుకొని చెక్కేస్తేనే ఇక పని అయిపోతుంది, ఈ నర్మద వల్ల చాలా ప్రమాదకరం అని ఇక భాగ్యమైతే ఇక శ్రీవల్లి అనుకొని ఇక ఫోన్లో అన్నీ చెప్పేస్తుంది. భాగ్యమైతే వేదవతికి, ఇక వేదవతి అయితే ఒక్కసారే షాక్ అయిపోతుంది. అమ్మ భాగ్యం, శ్రీవల్లి మీరు ఇలా ఆడారా అంటే నువ్వు తాళం చేలు ఈ పెత్తనం అంతా నీ సొంతం చేసుకొని తొందరగా ఈ ఆస్తిని నీ పేరిట చేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తున్నారా, మీ కుట్ర ఇదా, మీరు ధనవంతులని, మీ నాన్న ఫైనాన్స్ వ్యాపారి అని ఇక అన్ని అబద్ధాలు చెప్పి నా కొడుకుని మోసం చేశారు, మా ఆయనను కూడా మోసం చేశారు, మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను, ఇక సాక్ష్యాలతో సహా నిన్ను బయట పెడతాను అని ఇక వేదవతి అయితే ఇక ఒక్కసారే ఇక షాకింగ్గా చూస్తూ హాల్లోకి వస్తుంది. అప్పుడే ఇక ఏవండి ఏవండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి శ్రీవల్లి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి కూడా అందరూ హాల్లోకి వస్తారు. వెంటనే శ్రీవల్లి చేయి ఇరుచుకుంటూ ఏంటే ఎందుకే ఇంత మోసం చేశారు? మీరు ఎంతో మంచిదానివని, ఈ ఇంటి పెద్ద కోడలిగా ఇక ఆయన పరువు కాపాడుతున్నావని, ఇక నీ వల్ల అంత మంచి జరుగుతుందని ఆయన కలలు కంటున్నారు. కానీ నువ్వు మోసం చేస్తున్నావు కదా, ఆ మోసాన్ని పసిగట్టలేకపోతున్నాడు అని ఇక చెప్పు, నిజం చెప్పు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే రామరాజు, ఏంటి ఎందుకు బుజ్జమ్మ ఏం చేస్తున్నావు నువ్వు, వల్లిని ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని, ఇక ఎందుకు వల్లికి తాళం చేలు ఈ పెత్తనం నీ స్థానం అంతా తనకి ఇచ్చానని కోపమా అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక వేదవతి, లేదండి ఆ స్థానం నాకు అవసరం లేదు, కానీ ఇక మన ఇంటిని నట్టి ఎట్లా ముంచేద్దామని చూస్తుంది ఈ వల్లి అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు రామరాజు అయితే. ఏంటి బుజ్జమ్మ ఏం మాట్లాడుతున్నావు, వల్లి వల్ల మనకి ఏ అపకారం జరగదు, వల్లి వల్ల ఇక మనం తల ఎత్తుకునేలా ఉంటాము, ఇక నా పెద్ద కోడలు నాలాగే ఆలోచిస్తుంది అని రామరాజు అంటూ ఉంటాడు. ఏమండి మీరు అలా అనుకోవడమే తప్పు, మంచి వాళ్ళని చెడ్డవాళ్ళుగా, చెడ్డవాళ్ళని మంచి వాళ్ళుగా అనుకుంటున్నారు, కానీ మీరు తప్పు చేస్తున్నారండి. ఈ వల్లి మామూలుది కాదండి, ఈ వల్లి వాళ్ళకి ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, వాళ్ళ నాన్న ఫైనాన్స్ వ్యాపారి కూడా కాదు అని అనగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటి బుజ్జమ్మ వల్లి గురించి అన్ని అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు అని అంటూ ఉంటాడు. ఏంటండి నేను అబద్ధం కాదు నిజం చెప్తున్నాను, నిజంగానే వాళ్ళకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, ఇక వాళ్ళ నాన్న ఫైనాన్స్ వ్యాపారి కూడా కాదు, వాళ్ళ నాన్న రోడ్డు పక్కన ఇడ్లీ దోశ బోండా అమ్ముతూ ఉంటాడు, ఇక వాళ్ళకు ఉండడానికి ఇల్లు కూడా లేదు, అది కూడా అద్దె కొంపలో ఉంటున్నారు. ఇక ఈ ఆస్తినంతా తన సొంతం చేయించుకొని తొందరగా ఇక నుంచి పరారై వెళ్ళిపోవాలని వాళ్ళ అమ్మ తాను ఆడే నాటకం ఇది. ఇక డబ్బున్న వాళ్ళమని అది ఇది చెప్పి చందుని మనల్ని మోసం చేశారండి, వీళ్ళంతా మోసం చేసి చందుని మోసం చేసి పెళ్లి జరిగిపోయింది. ఇక తొందరగా నువ్వు ఇక తనకి పెత్తనం చెలాయించావని ఇక ఈ ఆస్తిని తొందరగా తన సొంతం చేసుకొని పుట్టింటికి వచ్చేసేయ్, ఇక ఆ తర్వాత మనం ఇష్టం వచ్చినట్లు బ్రతకొచ్చు అని ఇక వాళ్ళ అమ్మ ఫోన్లో చెప్పింది. ఇక శ్రీవల్లి ఫోన్ రింగ్ కావడంతో నేను లిఫ్ట్ చేశాను. ఇక శ్రీవల్లి అనుకొని వాళ్ళ అమ్మ అంతా నాకే చెప్పింది, కావాలంటే ఈ రికార్డింగ్ చూడండి అని వేదవతి అయితే వెంటనే ఆ రికార్డింగ్ అయితే ఇక రామరాజు ముందు వినిపిస్తుంది. వెంటనే రామరాజు షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఇక రామరాజు ఆ మాటలు విన్నా ఇక వెంటనే శ్రీవల్లి, ఏంటమ్మా ఏం చేస్తున్నారు, అంతా మోసం చేసి నా కొడుకుని మమ్మల్ని మా కుటుంబాన్ని నట్టెట్లా ముంచాలని చూస్తున్నారా, మీలాంటి వాళ్ళు నా కోడలుగా దొరకడం ఇక నేను చేసుకున్న దరిద్రం ఇది, వెంటనే నువ్వు నా ఇంట్లో ఉండకూడదు, మమ్మల్ని ఇంత మోసం చేయాలనుకున్నది మా ఇంట్లో ఉండకూడదు అని రామరాజు గట్టిగా అరుస్తూ ఉంటాడు. వెంటనే వేదవతి అయితే ఇక ఆ శ్రీవల్లి చెంప పలగొట్టి నా కొడుకుని మోసం చేస్తారా? ఇంకా ఇంకా మమ్మల్ని మోసం చేసి అటు నర్మదని అటు ప్రేమని చాలా బాధ పెడతావా 2 రోజులకే? ఇక నర్మద మీ గుట్టు బయట పెట్టాలని ప్లాన్లు వేస్తూ ఉంటే ఇక తన మీద పగ తీర్చుకోవాలని చేస్తున్నావా అని ఇక వెంటనే వేదవతి ఇక శ్రీవల్లి చెంప పలగొట్టి ఇక బయటికైతే గెంటేస్తుంది. ఈ విధంగానైతే శ్రీవల్లి వాళ్ళ కుటుంబం గురించి భాగ్యం మాట్లాడే ఫోన్ ద్వారా ఇక నిజమైతే తెలుసుకుంటుంది వేదవతి అయితే. ఇక రామరాజు ముందు తెలిసేలా చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.